Friends, welcome back to our channel S S R collection Guntur అండి. సో ఈరోజు వచ్చేసి మనకి శారీస్ కలెక్షన్ అండి. మంచి మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే తీసుకుని వచ్చేసామన్నమాట. అన్నీ కూడా మనకి న్యూ స్టాకే అండి. సో యాక్చువల్గా మనకి కస్టమర్స్ ఎక్కువగా ఉండటం వల్ల వీడియోస్ చేయడానికి అయితే కుదరడం లేదండి. సో స్టాక్ అంతా కూడా మనకైతే అయిపోయిందనమాట. సో ఉన్న వాటిలో అయితే నేనైతే తీసి చూపిస్తున్నాను. అయితే వెంట వెంటనే అయితే బుక్ చేసుకోనండి, మంచి మంచి రీజనబుల్ ప్రైజెస్ అనమాట. సో ఈరోజు ఏంటంటే ఒక బంపర్ ఆఫర్ అండి. సింగిల్ శారీ కూడా మీకు ఫ్రీ షిప్పింగ్తో అయితే వస్తుందన్నమాట. సో అదైతే గమనించండి అండి. సో మీకు ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ అయితే హ్యాపీగా బై చేసుకోవచ్చు, విత్ ఫ్రీ షిప్పింగ్తో అయితే వస్తుందండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వచ్చేసి మీకు నయనతార శారీస్ అండి. సో ఫ్యాబ్రిక్ అయితే మీకు ప్యూర్ జార్జెట్స్ అండి. సో చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. సో చాలా స్మూత్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్ మాత్రం, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఒకసారి క్యాట్లాగ్ పిక్ అయితే చూద్దామండి. సో డిజైన్ అయితే ఇలాగ వస్తుందండి, మనకి కట్ వర్క్ వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసి మీకు సేమ్ శారీ కలరే వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఉంటుందండి. సో చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ మాత్రం. సో ఇది వచ్చేసి మనకి ఆనియన్ పింక్ కలర్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది యాష్ కలర్ అండి. సో చాలా బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి ఇలాగా కట్ వర్క్ ఇస్తారు. తర్వాత వచ్చేసి మనకి చెమ్కీ వర్క్ అండి. ఇది వచ్చేసి మనకి కట్ వర్క్ మీద థ్రెడ్ వర్క్ వస్తుంది. నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి మనకి చెమ్కీ వర్క్ అండి. ఇలాగ మనకి టూ లేయర్స్ లాగా అయితే ఇచ్చేసారు. సో చూపిస్తున్నాను కదా. సో చాలా బాగున్నాయండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది గ్రీన్ అండ్ తర్వాత వచ్చేసి మనకి స్నఫ్ కలర్ అయితే ఇచ్చేసారండి. సో చాలా బాగున్నాయి కలర్స్ మాత్రం, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. టోటల్గా వచ్చేసి మీకు ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో కాస్ట్ వచ్చేసి మీకు only three double nine rupees మాత్రమే అండి. విత్ ఫ్రీ షిప్పింగ్తో అయితే వస్తుందండి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండి. బ్యూటి బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే తీసుకొని వస్తూ ఉంటాం అనమాట. అంతా కూడా మనకి క్రిస్టమస్కి అలాగే పొంగల్ కలెక్షన్ అయితే వస్తూనే ఉంది, అయిపోతూనే ఉందండి. సో మీరైతే వెంట వెంటనే అయితే బుక్ చేసుకోండి. సో నెక్స్ట్ కలెక్షన్ అయితే వాచ్ చేద్దాం ఫ్రెండ్స్. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది శిల్పకళ బ్రాండెడ్లో అండి. సో ఇవి కూడా మనకి క్యాట్లాగ్ వచ్చేసి సిక్స్ కలర్స్ అయితే వస్తాయండి. సో ఇవన్నీ కూడా మనకి స్టాక్ అనేది వస్తూనే ఉంది, అయిపోతూనే ఉందని చెప్పాను కదా. సో స్టాక్ అయితే అయిపోయిందండి, వీడియో తీసేంత వరకు కూడా లేవు. ఇవి ఓన్లీ త్రీ కలర్స్ మాత్రమే ఉంటే పెట్టానండి. సో వెంటనే అయితే బుక్ చేసుకోనండి. మంచి రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాము. అది కూడా మీకు సింగిల్ శారీ కూడా విత్ ఫ్రీ షిప్పింగ్తో అయితే వస్తుందండి. సో మీకు ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ అయితే హ్యాపీగా బై చేసుకోవచ్చు. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి violet and green colour combination అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి మిర్చి రెడ్కి వచ్చేసి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. సో ఇవైతే షేడ్లు అయితే మారుతున్నాయండి, ఈ గ్రీన్ వేరు, ఈ గ్రీన్ వేరు. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి green and violet colour combination అండి. సో చాలా బాగుంటుంది కలర్స్ మాత్రం, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ఇలాగా బెనారసీ బ్లౌజ్ పీస్ అయితే ఇస్తారండి.
సో ఇలా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. సో చాలా బాగుందండి. సో కాస్ట్ కూడా మంచి రీజనబుల్ ప్రైస్ అండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సింగిల్ శారీ కూడా మీకు విత్ free shipping అయితే వస్తుంది. సో ఒకసారి క్యాట్లాగ్ పిక్ అయితే చూద్దామండి. శిల్పకళ బ్రాండెడ్లో అండి. ఇవన్నీ కూడా మనకి మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఇస్తున్నాము. సో ఇది వచ్చేసి మనకి క్యాట్లాగ్ పిక్స్ అండి. సో పళ్ళుకి వచ్చేసి మనకి ఇలాగ హెవీ టాజిల్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. సో శారీ మొత్తం కూడా ఇది ఫాయిల్ అయితే కాదండి, ఇది మొత్తం కూడా మనకి జెరీ అండి. సో బార్డర్ చూస్తున్నారు కదా, సో ఇలాగ మనకి ప్యారెట్స్ డిజైన్ అయితే ఇచ్చేసారండి. ఇదంతా కూడా మనకి సో జెరీ అనమాట, వీవింగ్లో వచ్చేసింది అండి. సో ఇలాగ మనకి టోటల్గా వచ్చేసి సిక్స్ కలర్స్ అయితే ఉంటాయండి. ఓన్లీ ప్రజెంట్ త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయి. సో వెంటనే అయితే బుక్ చేసుకోనండి. కాస్ట్ వచ్చేసి మీకు only six forty nine rupees మాత్రమే అండి. మంచి reasonable price. So single piece కూడా బై చేసుకోవచ్చు, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది లాల్ అండ్ లాల్ బ్రాండ్లో అయితే వస్తుందండి. సో ఇలాగ మనకి different different brands branded items అయితే ఉంటాయండి. సో అన్నీ కూడా మనకి హెవీ క్వాలిటీ అయితే వస్తుందండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇవి కూడా మీకు టోటల్గా వచ్చేసి సిక్స్ కలర్స్ అయితే ఉంటాయండి. ఓన్లీ ఫోర్ కలర్స్ మాత్రమే ఉన్నాయి. మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తున్నామండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. వెంట వెంటనే అయితే బుక్ చేసుకోనండి. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. శారీ కూడా చాలా షైనింగ్గా ఉంటుందండి. వన్ శారీ నేను బయటికి తీసి కూడా చూపిస్తాను, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. వెంటనే అయితే బుక్ చేసుకోనండి. మంచి మంచి రీజనబుల్ ప్రైజెస్లో మంచి శారీస్ అయితే తీసుకొని వచ్చేసామండి. దగ్గరలో మనకు వచ్చేసి క్రిస్టమస్ న్యూ ఇయర్ అయితే ఉంది కదా, సో వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో ఇది చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. సో చాలా షైనింగ్గా ఉందండి. సో కట్ వర్క్ ఇస్తారనమాట బ్లౌజ్కి. అలాగే శారీకి కూడా మనకి మొత్తం కట్ వర్క్, అలాగే ఇక్కడ వచ్చేసి మనకి స్టోన్ వర్క్ కూడా ఇచ్చేసారండి. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. వెంట వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. సో చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయండి. సో ఇది వచ్చేసి మనకి బచ్చల పండుగ వచ్చేసి ఎమరాల గ్రీన్ కలర్ కాంబినేషన్, ఎమరాల గ్రీన్కి వచ్చేసి మనకి బచ్చల పండు కలర్ కాంబినేషను. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి గ్రీన్కి వచ్చేసి pink colour combination. Next one వచ్చేసి wine and yellow colour combination అండి. సో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. కాస్ట్ వచ్చేసి మీకు only eight double nine rupees మాత్రమే విత్ ఫ్రీ షిప్పింగ్తో అయితే వస్తుందండి. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోనండి. మంచి మంచి రీజనబుల్ ప్రైజెస్లో మంచి శారీస్ అయితే తీసుకొని వచ్చేసాము. సో మన ఛానల్ని కొత్తగా చూసారైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో నెక్స్ట్ కలెక్షన్ అయితే వాచ్ చేద్దాం ఫ్రెండ్స్. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి బటర్ఫ్లై శారీస్ అండి. సో లాస్ట్ టైం పెట్టినప్పుడు ఇవైతే చాలా మంది అడిగారు, కొంతమందికి అయితే ఇవ్వలేకపోయామండి. మళ్ళీ అయితే రీస్టాక్ అయింది. సో వెంటనే అయితే బుక్ చేసుకోనండి. క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ అండి. సో చాలా బాగుంటుంది, ప్యూర్ జార్జెట్ అండి ఇదంతా కూడా మనకి. సో చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. సో శారీ మొత్తం కూడా మనకి ఇలాగా స్టోన్ వర్క్ అయితే ఇచ్చేస్తారండి. సో అందరికీ తెలిసిన శారీస్ ఇవి. సో చాలా ట్రెండింగ్లో ఉన్న శారీస్ అనమాట, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో సింగిల్ శారీ కూడా మీకు ఫ్రీ షిప్పింగ్తో అయితే వస్తుందండి. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోనండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి మెరూన్ రెడ్ కలరు. సో ఇది వచ్చేసి మనకి బచ్చల పండు కలర్ అండి. సో చాలా బాగున్నాయి కలర్స్ మాత్రం. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి టొమాటో రెడ్ కలరు. సో ఇది వచ్చేసి మనకి డార్క్ చాక్లెట్ కలర్ అండి. సో చాలా బాగుంది కాబట్టి వెంట వెంటనే అయితే బుక్ చేసుకోండి. కాస్ట్ వచ్చేసి మీకు only five double nine rupees మాత్రమే విత్ ఫ్రీ షిప్పింగ్తో అయితే వస్తుందండి. సో సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు. అలాగే మీకు ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ అయితే హ్యాపీగా బై చేసుకోవచ్చు అండి. సో నెక్స్ట్ కలెక్షన్ అయితే వాచ్ చేద్దాం ఫ్రెండ్స్. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇవి పట్టు శారీస్ అండి. సో బనారసి పట్టు శారీస్ అనమాట. సో చాలా బాగుంటాయండి. సో ఫ్యాబ్రిక్ మాత్రం సో చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో కలర్స్ అయితే చూద్దామండి. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి టొమాటో రెడ్ కలర్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది నెమలి పింఛం బ్లూ కలర్. ఇది వచ్చేసి టూ డిజైన్స్ అనమాట. సో అంటే one design. So next one వచ్చేసి మనకి ఇది అనదర్ డిజైన్ అండి. సో చాలా బాగుంటుంది, క్వాలిటీ మాత్రం ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. సో వీటి కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ థౌజండ్ రూపీస్ మాత్రమే విత్ ఫ్రీ షిప్పింగ్తో అయితే వస్తుందండి. సో లిటిల్ బిట్ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తానండి. సో చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇవన్నీ కూడా మనకి సెట్కి వచ్చేసి సో ఇవైతే మేము ఫోర్ కలర్స్ అలా చూపిస్తూ వచ్చేసాం కదా. సో ఓన్లీ వన్ పీస్ మాత్రమే ఉందండి. వెంటనే అయితే బుక్ చేసుకోనండి. Only thousand rupees with free షిప్పింగ్తో అయితే వస్తుందండి. సో చూస్తున్నారు కదా, సో చాలా బాగుందండి. పళ్ళుకి వచ్చేసి మనకి ఇలాగా హెవీ టాజిల్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. సో ఇది వచ్చేసి మనకి blouse piece. So little bit అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తానండి. అన్నీ కూడా మనకి బాక్స్ ఐటమే వస్తాయండి. ఎవరికైనా గిఫ్ట్ పర్పస్గా ఇవ్వటానికి కూడా చాలా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, సో ఎంత షైనింగ్గా ఉందో. సో ఫ్యాబ్రిక్ కూడా మనకి స్టిఫ్గా ఉండటం అలా ఉండదండి. సో చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. డే అంతా కూడా మీరు ఈజీగా క్యారీ చేయొచ్చు. సో ఒకసారి పళ్ళు పాట అయితే చూద్దామండి. ఇదంతా కూడా మనకి పళ్ళు పాట అండి. సో చూస్తున్నారు కదా, ఇది మొత్తం కూడా మనకి పళ్ళు పార్ట్. అలాగే పళ్ళుకి వచ్చేసి మనకి ఇలాగా హెవీ టాజిల్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. సో చాలా బాగుంది. శారీ డిజైన్ మొత్తం కూడా మనకి ఇలాగే ఉంటుంది. బ్లౌజ్ పీస్ కూడా చాలా బాగుందండి. మగ్గం వర్క్ అయితే ఇచ్చేసారు మనకి. సో ఇలాగ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలాగా మగ్గం వర్క్ ఇచ్చేసారనమాట. క్వాలిటీ చాలా బాగుందండి. Only thousand rupees with free shipping అండి. ఇదే డిజైన్లో మనకి నెమలి పింఛం బ్లూ కలర్ కూడా ఉంది. సో అది కూడా నేను లిటిల్ బిట్ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. వెంటనే అయితే బుక్ చేసుకోండి. సో థౌజండ్ రూపీస్ అంటే మంచి రీజనబుల్ ప్రైస్ అండి. ఇంతకంటే తక్కువ ప్రైస్ ఎక్కడ దొరకదనమాట. ఎందుకంటే ఇందులో మీకు ఇమిటేషన్స్ కూడా ఉంటాయి. ఇవేంటంటే ఇమిటేషన్స్ అయితే కాదండి, ఒరిజినల్ బెనారసీ పట్టు శారీస్ అనమాట. సో డిజైన్ కూడా మీకు మారిపోయింది. సో ఇదంతా కూడా మనకి పళ్ళు పాట అండి. సో ఇదంతా కూడా మనకి పళ్ళు పాట అనమాట. సో పళ్ళుకి వచ్చేసి ఇలాగే మనకి టాజిల్స్ అయితే ప్రొవైడ్ చేశారు. సో ఇదంతా కూడా శారీ డిజైన్ అండి. ఒకసారి బ్లౌజ్ పీస్ చూపిస్తాను దీనికి కూడా. సో ఇలాగ మనకి మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. సో ఇది కూడా మీకు only thousand rupees with free shipping అయితే వస్తుందండి. సో ఇది వచ్చేసి మనకి అనదర్ డిజైన్.
సో చాలా బాగున్నాయండి కలర్స్ మాత్రం, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. Only thousand rupees with free షిప్పింగ్తో వస్తుంది కాబట్టి సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇవి హెవీ వర్క్ శారీస్ అండి. సో బ్రైడల్ కలెక్షన్ అనమాట. సో ఏదైనా ఫంక్షన్స్కున్నా లేదంటే ఎవరికన్నా పెళ్లి కూతురికి గిఫ్ట్ పర్పస్గా ఇవ్వటానికి కూడా చాలా బాగుంటుందండి. శారీ మొత్తం కూడా మనకి హెవీ థ్రెడ్ వర్క్ అలాగే స్టోన్ వర్క్ అయితే ఇచ్చేసారండి. సో ఇది వచ్చేసి మనకి కట్ వర్క్ కూడా ఉంటుందన్నమాట. సో చాలా బాగున్నాయండి. బ్లౌజ్ పీస్ కూడా మీకు ఫుల్గా వర్క్ అయితే ఇచ్చేసారు. అలాగే మనకి హిప్ బెల్ట్ కూడా ప్రొవైడ్ చేశారు, దానికి కూడా ఫుల్గా వర్క్ అయితే ఇచ్చేసారండి. సో ఇవన్నీ కూడా మనకి బాక్స్ ఐటమ్ అండి. టోటల్గా వచ్చేసి మీకు త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఆరెంజ్, రాయల్ బ్లూ అలాగే లీఫీ గ్రీన్ కలర్ అండి. సో కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ ఫోర్టీన్ డబల్ నైన్ అండి, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో ఎవరైనా హోల్సేల్ వాళ్ళు ఉన్నారంటే మీకు మంచి మార్జిన్ అయితే వస్తుందండి. ఈజీగా త్రీ థౌజండ్ వరకు అయితే సేల్ చేస్తున్నారు. కానీ మనమైతే ఇస్తున్నాం ఈరోజు ఓన్లీ ప్రైస్ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి పట్టు శారీస్ అండి. యాక్చువల్గా ఇవి సెట్కి వచ్చేసి మీకు ఎయిట్ కలర్స్ అయితే వచ్చినాయండి. సో కానీ మనకి అన్నీ కూడా అయిపోయినాయండి. ఓన్లీ వన్ పీస్ మాత్రమే ఉంది. సో అదైతే నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను, వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో కలెక్షన్ అయితే సో వస్తూనే ఉంది, అయిపోతూనే ఉందని చెప్పాను కదా. సో వెంట వెంటనే అయితే అయిపోతూ ఉందండి కలెక్షన్ మాత్రం. సో చాలా బాగుందండి. సో చాలా స్మూత్గా ఉందండి పట్టు శారీ అనమాట. డే అంతా కూడా మీరు ఈజీగా క్యారీ చేయొచ్చు. ఇది వచ్చేసి మనకి బోర్డర్ పార్ట్ అండి. సో వెంటనే అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. సో అలాగే తర్వాత మనకి పళ్ళు పాటు అలాగే బ్లౌజ్ పీస్ ఉంది, అది ఎలా వచ్చేసింది అనేది నేను చూపిస్తానండి. శారీ మొత్తం కూడా మనకి ఇలాగ ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అండి. సో పళ్ళుకి వచ్చేసి మనకి ఇలాగ హెవీ టాజిల్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. సో చాలా బాగున్నాయి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు, వెంటనే అయితే బుక్ చేసుకోండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. సో చాలా అంటే చాలా బాగుందన్నమాట. సో ఒకసారి బ్లౌజ్ పీస్ ఉంది, అది కూడా చూపిస్తానండి. సో కాస్ట్ కూడా మంచి రీజనబుల్ ప్రైస్ అండి. సో బ్లౌజ్ పీస్ అయితే చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. సో కాస్ట్ వచ్చేసి మీకు only seven double nine rupees మాత్రమే అండి. మంచి రీజనబుల్ ప్రైస్, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో హ్యాండ్స్కి వచ్చేసి మనకి ఇలాగ బోర్డర్ అయితే ఇచ్చేసారు. అక్కడక్కడ వచ్చేసి మనకి ఇలాగ బుటీస్ లాగా అయితే ఇచ్చేసారండి. సో చాలా బాగుంది కలర్ కాంబినేషన్ మాత్రం. So lavender and brinjal colour కాంబినేషన్తో అయితే ఇచ్చేసారండి. వెంటనే బుక్ చేసుకోనండి. ఓన్లీ వన్ పీస్ మాత్రమే ఉంది. అది కూడా అన్నీ కూడా మన దగ్గర ఏంటంటే బాక్స్ ఐటమ్ అయితే వస్తుందండి. సో నెక్స్ట్ కలెక్షన్ అయితే వాచ్ చేద్దాం ఫ్రెండ్స్. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది కూడా బాక్స్ ఐటమ్ అండి. ఇది కూడా ఓన్లీ వన్ పీస్ మాత్రమే ఉందండి. సో స్టాక్ అయితే అయిపోతూ ఉందన్నమాట. సో ఇది ఓన్లీ వన్ పీస్ మాత్రమే ఉందండి. శారీ మొత్తం కూడా మనకి ఇలాగా కట్ వర్క్ అలాగే స్టోన్ వర్క్ అయితే ఇచ్చేసారండి. యాక్చువల్గా ఇవి వచ్చేసి మీకు ఎయిట్ కలర్స్ అయితే వస్తాయండి. సో బ్లౌజ్ పీస్ అయితే ఇలాగ ఉంటుందన్నమాట. సో చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే మీకు చాలా షైనింగ్గా ఉందండి. సో ఇది ఓన్లీ వన్ పీస్ మాత్రమే ఉంది. సో వీటి కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ డబల్ నైన్ రూపీస్ మాత్రమే అండి. సో మంచి రీజనబుల్ ప్రైస్ అండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో వెంటనే అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్.